దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగును గాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదకొండవ వాక్యం.
క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగపోవుట చూచి మనుషులు భయము విడచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు.
దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూసి మనుష్యులు భయం విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేయుదురు. చాలు. తర్వాత సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వాక్యం.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఒకసారి అందరూ దేవుని స్తోత్రం. హల్లెలూయా. శ్రద్ధగా వినండి. ఒక రెండు అంశాలు చెప్తాను. ఒకటి ఏంటంటే, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన చేసి దేవుని కనికరాన్ని పొందుకున్న వాళ్ళు ఉన్నారు. రెండోది, పశ్చాత్తాపపడక దేవుని కనికరాన్ని పోగొట్టుకొని పతనం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం మొదటి వాక్యం చదువుకున్నాం. ఏమని చదువుకున్నాం? కడవరి దినాల్లో ఎట్లా ఉంటుందో తెలుసా? కడవరి దినాలని కాదు కానీ తరం వెంబడి తరం, తరం వెంబడి తరం గడిచిపోతా ఉంది. ప్రతి తరంలో కూడా కొంతమంది మనుషులు ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, వాళ్ళు ఎన్నో దేవునికి విరోధంగా పాపపు క్రియలు అనేవి చేస్తూ ఉంటారు. చేస్తూ ఉన్నప్పుడు ఏమైంది, వాళ్ళు చేసిన పాపానికి తగిన ప్రతిఫలం వెను వెంటనే రాదు. తద్వారా ఏమవుతుందంటే వాళ్ళంట భయాన్ని, అంటే దేవుని యొక్క భయాన్ని విడిచి మరలా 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 పాపపు క్రియలు చేస్తున్నారు. ఈ తరాన్ని గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. నేడు మన తరంలో మాత్రం లేరు అలాంటి మనుషులు ఉన్నారు. ప్రతి తరంలో కూడా ఇలాంటి మనుషులు ఉంటారు. ఎలాంటి మనుషులు? వాళ్ళు చేసిన పాపములకు శీఘ్రముగా శిక్ష కలుగకపోవుట వాళ్ళ జీవితాల్లో చూసినప్పుడు వాళ్ళు భయం విడిచి మరలా పాపం చేస్తున్నారు. అందుకే దేవుని సంఘాన్ని ఈరోజు హెచ్చరిస్తున్నాడు దేవుడు, మనందరిని హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ఇంకో మాట చెప్పమంటారా? దేవుని సంఘం ఏం చేస్తుందంటే యేసయ్య వైపు చూడటం, లోకం వైపు చూస్తారు. నిజమా కాదు? లోకంలో ఉన్న మనుషుల వైపు చూస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళు ఎన్నో రకాలుగా చేసుకుని పోతున్నారు. వాళ్ళకి జరుగుతుంది, మనకి జరుగుతుంది. వాళ్ళు క్షేమంగా ఉంటున్నారు, మనం. అప్పుడు మన మనసులో ఏమనిపించింది? వాళ్ళు ఆ రకంగా బ్రతుకుతున్నా కానీ వాళ్ళ పరిస్థితులు బాగానే ఉన్నాయి, మరి మనం ఎట్లా బ్రతుకుతున్నా కానీ మన పరిస్థితులు ఎట్లానే ఉన్నాయి అని చెప్పేసి మనకు ఒక ఆలోచన అనేది కలుగుతుంది. కానీ దేవుని బిడ్డలమైన మనం లోకంలో ఉన్న మనుషుల వైపు చూడకూడదు.
తర్వాత రెండో వాక్యం లేదు చదువుకున్నాం, అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. ఇప్పుడు దేవుని సంఘం ఎలా ఉండాలి? దేవుని బిడ్డలమైన మనం ప్రతిదినం ప్రార్థన చేసుకుంటాం చేసుకుంటాం చేసుకోము చిన్నదో పెద్దదో చేసుకుంటాం ప్రార్థన. కొంతమంది ఉంటారు అసలు ప్రార్థన కూడా చేసుకోకుండా దినాలు గడిచిపోతూ ఉంటాయి. చాలా పాపం అండి ప్రార్థన చేసుకోకపోవటం, పాపం. నిజం చెప్తాను, ప్రార్థన చేసుకోకపోవటం పాపం. అంటే దేవుని సహవాసం లేనప్పుడు ఇంకేముంటది? దుష్టుని సహవాసం ఉంటే. అందుకే ప్రతిరోజు దైవ సహవాసమైన ప్రార్థన అనుభవం అనేది మనకి చాలా అవసరం. అయితే ఈ ప్రార్థనలో మనకేముండాలంటే పశ్చాత్తాపంతో కూడిన సమయం కూడా ఉండాలి. ప్రార్థనలు ఎన్నో అడుగుతుంటాం, మన అవసరతలు అడుగుతాం, అక్కర్లు అడుగుతాం, సేవకుల కోసం అడుగుతాం, సంఘాల కోసం, ప్రజలందరందరి కోసం అడుగుతాం, మంచిది. అయితే మన జీవితాన్ని పరిశీలన చేసుకునే ఒక సమయం కూడా ఉండాలి ప్రార్థనలో. నా స్థితి ఏంటి, నా పరిస్థితులు ఏంటి, నేను దేవునికి విరోధంగా ఏం చేశాను, ఇవన్నీ ఆలోచన చేసుకుని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ప్రార్థించే సమయం కూడా మన జీవితాల్లో కావాలి. హల్లెలూయా. ఈరోజు చాలా మంది దేవుని బిడ్డలు ఎందుకు నష్టపోతున్నారు, పతనం అయిపోతున్నారంటే తెలుసో తెలియకో, ఎరుగో ఎరగకో దేవునికి విరోధంగా ఎన్నో పాపాలు చేస్తున్నారు. అయితే వాటిని ఒప్పుకొని క్షమాపణ అడిగి పశ్చాత్తాపడి విడిచిపెట్టే స్థితి లేకుండా పోతుంది. అందుకే దేవుని బిడ్డలు నష్టపోతారు. అదవుతుంది. నీ నా ప్రార్థనా జీవితాలలో పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థనా అనుభవం కావాలి. సాంసోను దేవుని బిడ్డే అయినప్పటికీ కూడా ఏమైంది? తన శరీర వాంఛలకు బానిసనై దేవుని భయాన్ని వదిలిపెట్టి పాపం వెంబడి పాపం చేసుకుంటూ పోయాడు. ఏ శిక్ష కలగట్లేదు, మరి బరి తెగించి చేశాడు. ఎంతగంటే చివరికి దెలీలా ఒడిలోకి వెళ్ళిపోయాడు. ఎందుకు చేశాడు అంత పాపం చెప్పండి? ఫస్టే పాపం చేసినప్పుడు దేవుడు ఒకటి మొట్టికాయ వేసాడు అనుకో, మెదలకుండా ఉండేవాడిగా. కానీ దేవుడు ఎందుకు మొట్టికాయ వేయలేదంటే, దేవుడు కోపపడితే ఒక క్షణమే మన బ్రతుకు మార్చుకుంటారులే, జీవితాన్ని మార్చుకుంటారులే అని దేవుడు ఎదురు చూస్తుంటే మానవుడు ఏం చేస్తున్నాడు? మార్చుకోకుండా జీవితాన్ని అలా పాపంలో కొనసాగిస్తాడు. చివరికి ఏమైపోయింది సాంసోను పరిస్థితి చెప్పండి? ఒక క్షణం దేవుడు వదిలిపెట్టేసి తన జీవితాన్నే కోల్పోయాడు, తన బ్రతుకే భ్రష్టం అయిపోయింది.
కాబట్టి భయం విడిచి చేసే పాపం అనేది మనిషిని ఎంత పతనానికి తీసుకెళ్తుందో మనం ఆ సందర్భంలో జ్ఞాపకం చేసుకోవచ్చు. రెండు నిమిషాలు చెప్తానన్ను. ఒకటేంటి, చేసిన పాపాలకు పశ్చాత్తాపడి దేవుని దగ్గర కనికరాన్ని పొంది దేవుని రాజ్యంలో చేర్చబడిన వాళ్ళు ఉన్నారు. రెండోది, చేసిన పాపము గ్రహించి గుర్తించలేక పశ్చాత్తాపడలేక దేవుని తట్టు తిరగలేక పతనం అయిపోయి నరకానికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ పరిశుద్ధ గ్రంథంలో చూస్తే కొంతమంది ఉన్నారండి. తప్పిపోయిన కుమారుడు. ఈ తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచాడు, ఆస్తి మూట కట్టుకుని వెళ్ళి దూర ప్రాంతంలో సమస్తాన్ని కూడా ఖర్చు పెట్టి పాపంలో పడిపోయాడు. చివరికి అంతా పోగొట్టుకున్నాడు. కరువు వచ్చి పందులు కాసి పందులు పొట్టు తినే స్థితికి వెళ్తే అప్పుడు అర్థమైంది తన బ్రతుకు తనకి, అయ్యో నేను ఎందుకు ఇంత దుస్థితికి దిగజారిపోయాను, ఏంటి నా పరిస్థితి ఇలాగే. పశ్చాత్తాపం వచ్చింది, నేను నా తండ్రికి విరోధంగా పాపం చేయబట్టి నాకు ఈ గతి పట్టింది. చాలా మంది అంటారు, నేను ఒక మాట సూటిగా అడగమంటారు. చాలా మంది ఏమంటారు తెలుసా, కష్ట నష్టాలు వచ్చినప్పుడు అనే మాట, మేమేం చేసినామని పాస్టర్ గారు దేవుడు మాకు ఈ శిక్ష పెట్టాడు. నిజంగా అంటామా మనం చెప్పండి? దొంగ మాట కదా, తెలియదా మనకి? మన బ్రతుకు మనకు తెలియదా? మనం ఏం చేస్తాం మనకు తెలియదా? ఒకవేళ తెలియలేదంటే ఎంత గ్రహింపు లేకుండా మనం బ్రతుకుతున్నాం. ఒకసారి ఒక ఆమెకి నాకు ఇది తగదు ఈ మధ్య, ఆమె అన్యురాలు ఏదో యేసుప్రభు అంటే ఇష్టం వచ్చి మాట్లాడుతా మాట్లాడుతా ప్రభు గురించి కొంచెం తప్పుగా మాట్లాడు. ఏమని, అసలు మేమేం చేస్తే పాస్టర్గా దేవుడు నాకు ఇన్ని కష్టాలు శ్రమలు పెట్టాడు. అలా ఆయన తాగుబోతాడు, పచ్చి తాగుబోతాడు, అలా పిల్లలు తాగుబోతు తిరిగిపోతూ ఆమె పరిస్థితి ఇంకా. ఇప్పుడు ఆమె అంటది మేమేం చేసినామని దేవుడు అంటే, మీరు ఎట్ట చేస్తున్నా దేవుడు కళ్ళు మూసుకొని ఉండాలి కదా. మనం ఎట్ట చేస్తున్నా దేవుడు కళ్ళు మూసుకొని మనకు అంత బాగా చేస్తుంటే బాగుంటాం కదా. అవునంటారు కాదంటారు? మనిషి ఆలోచనలో ఎంత దిగజారిపోయిపోతుంది. ఎట్ట బతకని మన క్షేమమే ఉండాలి. ఎట్ట బతికితే క్షేమం ఇస్తే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు? ఆయన న్యాయాధిపతి ఎందుకు అవుతాడు? అవునంటారు కాదండి? మనిషి ఈరోజు ఎంత దిగజారి బ్రతుకుతున్నాడో ఆలోచన చేసుకున్నాడు. మనిషి మనిషిలాగా బ్రతకటం, మనిషి పశువు కంటే హీనమై దిగజారిపోయి బ్రతుకుతున్నాడు. ఏం చేస్తున్నాడు అర్థం కావట్లేదు, ఎట్లా ఆ జీవిస్తున్నాడు అర్థం కాని పరిస్థితుల్లో మనుషులు ఈరోజు బ్రతుకుతున్నారు. చిన్న కుమారుడైతే పశ్చాత్తాపడ్డాడు కాబట్టి తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడు. తండ్రి పాదాల మీద పడి క్షమాపణ అడిగినప్పుడు ఆ పశ్చాత్తాపం ఏం చేసింది? చిన్నవాడిని తండ్రి ఇంట్లోకి చేర్చింది. కూలివానిగా పెట్టుకోమంటే కుమారుడిగా చేసుకున్నాడు. హల్లెలూయా.
మానవులమైన మనం తప్పిపోతాం, పాపంలో పడిపోతాం. కానీ పశ్చాత్తాపడి తండ్రి దగ్గరకు రావటమే యేసు ప్రభు కోరుకున్నాడు. అంతేగాని భయాన్ని విడిచి మరలా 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 పాపం చేయటంగా దేవుడు కోరుకున్నాడు. మనం చేసే పాపానికి శిక్ష కలగట్లేదని చెప్పేసి దేవుడు చేతగాని వాడైపోయాడా? అవునంటారు కాదండి. మనం చేసే పాపానికి వెను వెంటనే శిక్ష కలగకపోయినందున దేవుడు మౌనంగా ఉన్నాడు అనుకుంటున్నావా, లేదా ఆయన కళ్ళు మూసుకొని మనల్ని గమనించట్లేదని మనం అనుకుంటున్నాం? ఆయన దీర్ఘశాంతం అయితే తప్పు తెలుసుకొని సరి చేసుకుంటారని ఆ మనస్సు. చిన్న కుమారుడు పశ్చాత్తాపడ్డాడు. సమరయ స్త్రీ ప్రభుతో యాకోబు బావి దగ్గర మాట్లాడినప్పుడు ఆమె జీవితంలో పెను మార్పు వచ్చేసింది, గొప్ప పశ్చాత్తాపంలోకి వచ్చింది, ఆమె జీవితం రక్షణ మార్గంలోకి వచ్చింది. హల్లెలూయా. పశ్చాత్తాప పడబట్టే కదా ఆమె జీవితంలో అంత గొప్ప మార్పు కలిగింది. అదే పశ్చాత్తాపడకుండా వెళ్ళిపోతే, ఒక మనిషి ప్రభు సముఖానికి వచ్చినప్పుడు తన జీవితం ఏంటో తనకు అర్థమైంది. మీరు ఆలోచన చేయండి, ఆ ఊర్లో ఎంతమంది ఆమెను హెచ్చరించి ఉంటారు, ఏందమ్మా నువ్వు చేసే, అసలు నువ్వు చేసేది సరైందేనా అంటారా అనరా? అప్పుడు ఆమె ఏమంటది, మాకు తెలుసులే, మీరు మీరు చూసుకోండి అని అంటారు అని ఉన్నట్టు. కానీ ప్రభు సముఖానికి వచ్చి నాకు ఆ మాట అనలేకపోయింది. ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన వాని సన్నిధికి వచ్చిన తర్వాత తన జీవితం తనకు అర్థమైంది. ఒక మాట అడుగుతా, కనీసం యేసు ప్రభు సన్నిధికి వచ్చినప్పుడైనా మనం ఏ స్థితిలో ఉన్నామో మనకు అర్థం అవుతుందా? నేననే మాట, లోకంలో మనుషుల వైపు చూసినప్పుడు మన స్థితి మనకు అర్థం కాదు, వాళ్ళు అట్నే ఉండరు, మనం అట్నే ఉండాలి, ఏంది తేడా అనుకుంటాం. మరి పరిశుద్ధుడైన యేసయ్య సన్నిధికి వచ్చినప్పుడైనా నా స్థితి ఏంది, నా పరిస్థితి ఏంది, నా బ్రతికేందని అర్థం అవుతుందా? యాకోబు బావి దగ్గర యేసయ్య సన్నిధికి వచ్చినప్పుడు అర్థమైంది తన జీవితం, అందుకే మార్పు నొందింది, పశ్చాత్తాపడ్డది, ప్రభు బిడ్డగా మార్చబడ్డది. హల్లెలూయా. ఒకప్పుడు పతిత అనే పేరు ఇప్పుడు ప్రభువుకు సాక్షి అనే పేరు వచ్చింది. ఎలా? పశ్చాత్తాపం చేసిన పాపం విషయంలో విలపించింది, ఏడ్చి కన్నీళ్లు గార్చి పాపాన్ని వదిలిపెట్టేసి. తప్పిపోయిన కుమారుడు తిరిగి మళ్ళీ వెళ్ళాడా? వెళ్ళాల. సమరయ స్త్రీ ఉంది, మరలా తిరిగి పాపంలో పడిపోవాలి. ఆరో వాడిని వదిలిపెట్టేసి, నువ్వు అవసరం లేదు నాకు, నా యేసయ్య చాలు, ఆయన ప్రేమ నాకు చాలు, ఆయన రక్షణ నాకు చాలు. సంఘం మనం ఆలోచన చేద్దాం. మనం చేసిన పాపానికి తగిన శిక్ష కలగట్లేదని భయం విడిచి తిరిగి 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 పాపంలో పడి పతనం కాకూడదు. వాక్యం అంటుంది, భయం కలిగి పశ్చాత్తాపడి పాపాన్ని విడిచిపెట్టి ప్రభు కోసం బ్రతకటమే ఈరోజు దేవుడు కోరుకుంటున్నటువంటి విషయం. తర్వాత రెండు అంశాన్ని చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది ఏం చేశారు, తము ఏం చేస్తున్నారు తమకు అర్థం కావట్లేదు, చేసింది పాపం అని తెలిసిన పశ్చాత్తాపడక పతనం అయిపోయారు.
మొట్టమొదట సౌలు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఇశ్రాయేలులో మొట్టమొదటి రాజు. దేవుడు ప్రేమించి సౌలుని ఏర్పాటు చేసుకున్నాడు. అర్థమవుతుందా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. సౌలుని ఏర్పాటు చేసుకుని ఉన్నప్పుడు కొంతకాలం దేవునికి నమ్మకంగానే బ్రతికాడు. ఇంకా ఆ తర్వాత ఏమైంది? తన ఇష్టానుసారంగా జీవించి దేవుని మాట ధిక్కరించి, సేవకుల మాట ధిక్కరించి ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతా పాపంలో పడ్డాడు. ఎంతంటే కర్ణ పిశాచుల దగ్గరికి వెళ్ళిపోయాడు, దైవ సేవకుల్ని చంపిప్పించేశాడు. ఇట్లా విచ్చలవిడిగా పాపంలో పడిపోయాడు. తన జీవితంలో ఏ రోజు కూడా సౌలు పశ్చాత్తాపడల దేవుని పాదాల దగ్గర. చివరికి ఏమైపోయాడు తెలుసా? సౌలు, సౌలు కుమారులు, సౌలు దగ్గర పనిచేసేటువంటి ఆయుధాలు మోసేవాడు అందరూ కూడా ఒక్కరోజు చచ్చిపోయారు. ఒక యుద్ధం చూశాడు, చూశాడు, చూశాడు. దేవుడు పశ్చాత్తాపడతాడేమో, పశ్చాత్తాప లేదు. భయాన్ని విడిచి పాపం చేస్తూ చేస్తూ పోతుంటే ఒకనొక యుద్ధంలో కుటుంబం మొత్తాన్ని అప్పగించి ఒక్కరోజు చచ్చిపోయారు. అంటే భయం విడిచి పాపాన్ని చేసేవాడు బ్రతుకులో ఒక రోజు ఎలాగ అయిపోతుంది మీరు ఏదో అనుకుంటున్నాం, ఆ మనుషులు ఏం చేస్తున్నా ఏం జరగట్లేదని అనుకుంటున్నాం. కానీ ఒక రోజు ఉండదు, ఒక్క క్షణం జరగ, ఒక్క క్షణం శవాన్ని తెచ్చి ఇంటి ముందు పడుకోబెట్టాల్సి వచ్చింది. ఏ మనిషికి అర్థమవుతుందా? పాపం చేసి ఏ మనిషి అయినా బరితెగించి పాపం చేస్తూ పోతే శవమే ఇంటి ముందు పడుకునేది, మట్టిలో కలిసిపోతుంది. పశ్చాత్తాపము లేని బ్రతుకుల్లో పతనమే తప్ప మరొకటి ఉండదు. సౌలు గ్రహింపు లేదు, నేను ఏ స్థితిలో ఉన్నాను, నా బ్రతికేది, నా పరిస్థితులు ఏంటి, నేను దేవుని బిడ్డనే, నేను నడుచుకునేది కరెక్టా కాదా ఉందా? ఈరోజు యేసయ్య బిడ్డలమైన మనకి గ్రహింపు ఉందా? సొలొమోను అని మంచి భక్తుడు, దేవుని మందిరాన్ని కట్టాడు, దేవునికి ఇష్టమైన కుమారుడు, ఎంతో జ్ఞానం ఇచ్చాడు, ఎంతో సంపద ఇచ్చాడు, ఇన్ని ఇచ్చాడు. అయితే ఒకానొక దశలోకి వచ్చేసరికి శరీరాశలకు బానిసై, అదే తన శరీర వాంఛలకు బానిసై ఎంతో మందిని వివాహం చేసుకున్నాడు. వాళ్ళ విగ్రహారాధికులు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు? సొలొమోను విగ్రహారాధనకు తట్టు తిప్పితే దేవుడు హెచ్చరించు, వినలా, తన పాపాల విషయమై పశ్చాత్తాపడలా. చివరికి ఏమైపోయాడు తెలుసు? సొలొమోను మహాజ్ఞాని నశించి పతనం అయిపోయాడు. ఎందుకు? తను ఏ స్థితిలో బ్రతుకుతున్నాడు తన గ్రహింపు లేదు, చేసింది పాపమన్న గమనం లేదు, పశ్చాత్తాపం లేదు. అందుకే పతనమై పాతాళానికి. మహామహాభక్తులేరండి, కానీ పాపం చేస్తే దేవుడు ఏనాడు కూడా వదిలిపెట్టడు మనిషిని. అమ్మ అయ్యా, దేవుని బిడ్డలమైన మనం ఎలా బ్రతుకుతాం? మళ్ళీ పశ్చాత్తాపం అస్సలు పశ్చాత్తాపం.
కఠిన హృదయంతో వెళ్ళిపోతున్నారు ఈరోజు మనుషులు. మెత్తని హృదయాలు లేవు మనుషులు. మానవుల వైపు చూస్తున్నాం కానీ పరలోకం దేవుని వైపు మనం చూస్తున్నాం. ఒకరోజు మరణం ఉంది, ఆ మరణం తర్వాత నరకం, పరలోకం అనే రెండు ఉన్నాయి. ఎక్కడికి వెళ్తాను నేను ఇలా బ్రతికితేనే గ్రహింపు మనకు ఉండాలి. ఆకాన్ అండి, ఆకాను గురించి కొన్ని మాటలు చెప్తా, శ్రద్ధగా ఆలకించండి. ఈ ఆకాన్ అనేటువంటి వ్యక్తి యెరికోలో కొంత సొమ్ము, దేవుడు వద్దన్న శపితమైన సొమ్ము తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. పెట్టుకున్నాడా? అయితే దేవుడు ఏం చేశాడు? ఇశ్రాయేలీయులకి హాయి పట్టణం మీద అపజయం ఇచ్చినప్పుడు మరి నాయకుడైనటువంటి యెహోషువ పెద్దలందరూ కలిసి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. దేవుడు చెప్పాడు, ఇదిగో ఇశ్రాయేలీయుల్లో ఒకడు దొంగ సొమ్ము దొంగిలించి సొమ్మును దాచిపెట్టుకున్నాడు, వాడి వలన ఈ అపజయం అంటే సమాజం అంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే కనీసం ఆకానంలో పశ్చాత్తాపం కలిగిందే, నా నన్ను బట్టే కదా ఈ దుస్థితి కలిగిందని. చివరిగా దేవుడు ఏం చేశాడు తెలుసా? గోత్రాలన్నిటిని తీసుకొస్తే యూదా గోత్రం పట్టబడదు. కనీసం అప్పటికన్నా పశ్చాత్తాపడ్డాడా? చివరికి లాస్ట్కి ఆకాను పట్టబడితే యెహోషువ అడిగాడు, నువ్వేనా చేసిందంటే అప్పుడు ఒప్పుకున్నాడు. అయిపోయింది అంతా. చూడండి, మనకి అవకాశం ఉన్నప్పుడే మన పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే పశ్చాత్ క్షమించబడదు. చివరికి దేవుడు మనల్ని చెయ్యి వదిలిపెట్టినాక పశ్చాత్తాపడితే మనకి ఏముండదు, పతనం తప్ప. ఆకాను ఏమయ్యాడు తెలుసు? ఆకాను ఆకాను భార్య, పిల్లలు, పశువులు, పక్షులు అన్నిటిని రాళ్లతో కొట్టి ఆకోరు లోయలో చంపేసి అగ్ని వేసి కాల్చి రాళ్ళు కుప్పలుగా వేసి. ఇక్కడ మాట చెప్పమంటారు ఏంటి? ఆకానులో నా నేను బాధపడే విషయం ఏంటంటే, ఎందుకు ముందే ఒప్పుకోకూడదు తన పాపాన్ని? అపజయం కలిగిందిగా హాయి మీద, సేవకులందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారుగా, ఏంటి ఆ ధైర్యం? నేను పట్టబడనన్న ధైర్యమా? దేవుడి కాడ మనిషి పట్టబడడా? మనుషులు మోసం చేసినట్టు దేవుని మనం మోసం చేయగలుగుతాం? అవసరమైతే సేవకులను కూడా మోసం చేయొచ్చు, కానీ దేవుణ్ణి మోసం చేస్తాం? చూడండి, ఆకాను పశ్చాత్తాప పడక ఎంత జరుగుతున్న కళ్ళ ముందు మనుషుల పశ్చాత్తాపం లేదు. ఒక పక్కన నాయకులు ఏడుస్తున్నారు, సేవకులు ఏడుస్తున్నారు, సమాజానికి అపజయం కలిగింది, అందరూ ఉపవాసం ఉండి గోనె పట్ట కట్టుకొని ఏడుస్తుంటే చీమ కుట్టినట్టు కూడా లేదు ఈ మనిషి. చివరికి ఎంత పతనం అయిపోయాడు తను తన కుటుంబం. ఆలోచన చేశారు. పశ్చాత్తాపం లేకుండా బ్రతికితే, పాపంలో పాపాన్ని విడిచిపెట్టకుండా బ్రతికితే మనమే కాదు మన కుటుంబాలు సైతం ఎంత దెబ్బతింటాయి ఆలోచన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అనుదిన ప్రార్థనా జీవితంలో ఖచ్చితంగా మనం చేసే ప్రతి దాని విషయంలో పశ్చాత్తాపడాలి.
ఏ నాటి కీడు ఆనాటికి చాలు. అంటే నువ్వు ఏ రోజు ఏ విషయాలు తప్పిపోయి సాయంత్రానికి దేవుడికి జవాబుదారితనంగా ఉండాలి. ప్రభా, నేను ఈ విషయంలో ఈరోజు తప్పిపోయా, క్షమించు, మరలా మరలా రేపు ఇక చేయకుండా నన్ను కాపాడు. అది దేవుడు కోరుకుంటుంది. అంతేగాని ఆ ఏముంది అందరూ చేయట్లేదు అంటే అందరూ చేయట్లేదు అని నువ్వు చేసుకుంటూ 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 పోతే ఒకరోజు నీ మీదకి, నీ నెత్తి మీదకి, నీ కుటుంబం మీదకి శాపమై పిడుగై పడుతుంది. ఆ రోజు ఏం చేస్తావు? కాబట్టి మనందరం కూడా దేవుని యందు భయభక్తులతో ప్రతి పాపం విడిచిపెట్టి బ్రతుకుదాం. ఒకవేళ చేసిన వారు ఏమన్నా చేసి ఉంటే వాటి విషయం పశ్చాత్తాపం చేసే ఉంటాం. మనం మానవులు బలహీనలు కాదు. పశ్చాత్తాపడు పశ్చాత్తాపం లేకపోతే జీవితం నష్టపోవాలి, కుటుంబం అన్ని నష్టపోవాలి. ఇక్కడ పశ్చాత్తాపంతో బ్రతుకుదాం. దేవుడి ఈ మాటలు ఫలింపు చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరిద్దాం.